Hi friends, welcome to Crazy Srinu vlog. Friends, ఈరోజు వీడియో వచ్చేసి సో అన్బాక్సింగ్ వీడియో. నేనైతే తక్కువ బడ్జెట్లో ఒక వైర్లెస్ మైక్ ప్లస్ అట్లాగే సెల్ఫీ స్టిక్ అయితే తీసుకొని వచ్చాను. సో ఎవరైనా నాలాగా కొత్త యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి తక్కువ బడ్జెట్లో ఎవరైనా యూట్యూబ్ యాక్సెసరీస్ లైక్ మైక్ కానీ ట్రైపాడ్ కానీ ఎవరైనా తీసుకోవాలనుకుంటే సో అదైతే ఉపయోగపడుతుంది ఈ వీడియో అయితే. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అసలు దీంట్లో ఏమేమి వచ్చినాయి, ఇది అసలు వర్తబులా కాదా ఒకసారి అయితే మనం చూద్దాము అన్బాక్సింగ్. సో వీడియో అయితే స్కిప్ చేయకండి, కొంచెం ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఎందుకంటే మానిటైజేషన్ కూడా కాలేదు కాబట్టి తక్కువ బడ్జెట్లో అయితే నేనైతే ఇప్పుడైతే ఇవి తీసుకున్నాను. సో మీరు కూడా ఇట్లా ఎవరైనా తక్కువ బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే థౌజండ్ రూపీస్ బిలో ఇదైతే తీసుకోవచ్చు. సో ఇదైతే అన్బాక్సింగ్ అయితే చేద్దాము. ఫ్రెండ్స్, ఇదైతే వచ్చేసి మైక్ది ఈ బాక్స్ వచ్చింది. సో ఇది మాక్ వైర్లెస్ మైక్ అని. ఇది వచ్చేసి మైకు, ఇది రిసీవరు, ఇది ఫోన్కు పెట్టుకోవడానికి రిసీవరు. అట్లాగే ఒక యూఎస్బి పోర్ట్ వచ్చింది. ఇది ఐఫోన్కు పెట్టుకోవడానికి ఇది రిసీవరు. సో దీనికి ఇట్లా కనెక్ట్ చేసి మనం ఐఫోన్కి పెట్టుకోవాలి. సో ఇట్లా కనెక్ట్ చేసి అయితే పెట్టుకోవచ్చు ఐఫోన్కి. సో అట్లాగే ఛార్జర్ కూడా వచ్చింది. దీంట్లో దీన్ని ఎట్లా కనెక్ట్ చేయాలి ఫోన్కు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే వాడిచ్చిండు. సో how to use అని, అంటే దీని ఆ ప్రోడక్ట్ గురించి ఇంట్రడక్షను ఇదంతా మనమైతే చూడొచ్చు. ఈ స్లిప్ అయితే ఒకటి వచ్చింది. సో ఇది చూద్దాము అసలు ఇది ఎట్లుంటుంది, ఎంత ఎంత రేడియస్ వరకు వస్తుంది, దీని క్వాలిటీ ఎట్లా ఉంటుంది, నాయిస్ క్యాన్సలేషన్ ఎట్లా ఉంటుంది, మనమైతే ఒకసారి అయితే చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఐఫోన్ నా దగ్గర ప్రజెంట్ అయితే ఐఫోన్ ఉంది నా దగ్గర. దీనికైతే ఇంకోటి దీన్ని కనెక్ట్ చేయాలి, డైరెక్ట్ కనెక్ట్ చేయడానికి లేదు. సో ఈ రిసీవర్కి ఇంకోటి ఇట్లా దీనికి కనెక్ట్ రిసీవర్ కనెక్ట్ చేసి సో ఫోన్కి అయితే మనం ఛార్జింగ్ పోర్ట్లో కనెక్ట్ ఇట్లా కనెక్ట్ చేసి పెట్టాలి. సో మైక్ ఆన్ చేసుకోవాలి. దీన్ని కొంచెం లాంగ్ ప్రెస్ చేస్తే మైక్ ఆన్ అవుతుంది. సో దీంట్లో లైట్ వచ్చింది కదా.
సో చూద్దాం. డైరెక్ట్ ఒకవేళ ఆండ్రాయిడ్ ఫోన్ అయితే మనది డైరెక్ట్ పెట్టొచ్చు. సో దీనికి సి టైప్ ఉంటుంది కదా, డైరెక్ట్ పెట్టచ్చు. అదే ల్యాప్టాప్ ఉంటే మాత్రం ల్యాప్టాప్ కూడా సేమ్ అంతే. ఫస్ట్ the receiver connect చేసి సో ల్యాప్టాప్కి అయితే యూఎస్బి పోర్ట్లో పెట్టేసేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మాట్లాడేదైతే డైరెక్ట్ వితౌట్ మైక్ మాట్లాడుతున్నాను. సో ఇదైతే కనెక్ట్ చేస్తాను నా ఫోన్కు. కనెక్ట్ చేసి నేను ఇప్పుడు తర్వాత మాట్లాడేది మీకు అర్థమైపోతుంది. వితౌట్ మైక్ విత్ మైక్ ఎట్లా మాట్లాడుతున్నానో మీకు అయితే అర్థమవుతుంది. సో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారే ఇప్పుడు నా చేతిలో అయితే మైక్ ఉంది. సో నేను వీడియో తీసేదానికే కనెక్ట్ చేశాను. సో మీకు అయితే అర్థమైపోతుంది సౌండ్ ఎట్లా వస్తుందని. ఇంతకుముందు బిఫోర్ ఎట్లా వస్తుండే, ఆఫ్టర్ ఎట్లా వస్తుండే మీకు అయితే తెలుస్తుంది కదా. సో మీరైతే చూడండి. సో అట్లాగే ఇది ఎంత రేడియేషన్ వరకు ఎంత రేడియస్ వరకు వస్తుందో కూడా చూస్తాను. సో ఇప్పుడైతే వీడియో తీస్తున్నాడు కదా రూమ్లో. సో నేనైతే ఒకసారి బయటకు వెళ్తాను, చూడండి ఎంతవరకు వస్తుందో. నేను వచ్చాను, బయటకు వచ్చాను. సో చూడండి, ఇప్పుడైతే ఐడియా లేదు. సో మా ఫ్రెండ్ అయితే లోపల ఉన్నాడు. సో నేను బయటకు వచ్చాను. అండ్ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మైక్ అయితే కనెక్ట్ చేశాను. సో ఇంతకుముందు మీరు క్వాలిటీ అయితే చూసారు కదా. సో ఒక టెన్ ఫీట్స్ వరకు అయితే బాగానే వస్తుంది రూమ్లో మటుకు. సో కొంచెం ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ వెళ్తే కొంచెం స్టక్ అవుతుంది వాయిస్ అయితే. సో అది కూడా మీకు దాంట్లో అర్థమైపోతుంది, వీడియోలో చూసారు కదా. సో ఇంకోటి మన దగ్గర వచ్చేసి సెల్ఫీ స్టిక్ అయితే ఉంది. సో ఇది కూడా అన్బాక్సింగ్ అయితే చూద్దాము. సో మీకు ఎవరికైనా నచ్చితే మీ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు ఎవరైనా బుక్ చేసుకోవాలంటే ఫ్లిప్కార్ట్లో అవైలబుల్ ఉంటాయి, చేసుకోవచ్చు. ఇవి రెండు కలిపి థౌజండ్ రూపీస్ ఎయిట్ హండ్రెడ్లో వచ్చినాయి. అదైతే దానికైతే ఫైవ్ ట్వంటీ ఫోర్ రూపీస్ పడ్డది. సో అదైతే వర్తబులే, వైర్లెస్ కదా, వైర్ కూడా కాదు. వైర్లెస్ వచ్చిందంటే ఆ ప్రైస్లో బెటరే అని అడిగితే. సో చూద్దాం, దీంట్లో ఒక ఛార్జర్ వచ్చింది మనకి. ఇది వచ్చేసి స్టిక్, సెల్ఫీ స్టిక్. డిస్టెన్స్ ఎక్కువ లేదు. సో హైట్ అయితే ఇంతవరకు వస్తుంది. సో అట్లాగే దీనికి ఒక రిమోట్ కూడా ఇచ్చాడు. సో ఒకవేళ మనం ఫోన్ కనెక్ట్ చేశాక వీడియో పాజ్ చేయడానికి కానీ మళ్ళీ వీడియో స్టార్ట్ చేయడానికి కూడా ఈ రిమోట్ అయితే ఇచ్చాడు. ఫ్రెండ్స్, ఈ రిమోట్ అయితే ఫోన్కి అయితే కనెక్ట్ చేసుకోవాలి. సో ఫోన్ కనెక్ట్ చేసుకున్నప్పుడు మన బ్లూటూత్లో సెల్ఫీ అని వస్తుంది. సో దానికి కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసుకుంటే మనం వీడియో తీసినప్పుడు ఒకవేళ పాజ్ చేయాలనుకున్నా మళ్ళీ వీడియో స్టార్ట్ చేయాలనుకున్నా దీన్ని బటన్ ప్రెస్ చేస్తే మనకు వీడియో పాజ్ కానీ స్టార్ట్ కానీ అవుతుంది. సో అట్లాగే దీంట్లో లైట్ కూడా వచ్చింది మనకు. సో ఇది మీకు కనిపిస్తుంది కదా వైట్ది, ఇది లైట్. లైట్లో కూడా కొంచెం ఇది డిమ్ము, అట్లాగే ఇది కొంచెం ఫుల్ వస్తుంది, ఇది off. Button first button press చేసినప్పుడు కొంచెం సింగిల్ వస్తుంది, తర్వాత డబుల్ వస్తుంది, మళ్ళీ ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. సో అట్లాగే దీనికి ఛార్జర్ కూడా ఇచ్చాడు. మనం ఈ లైట్కు ఛార్జర్ పెట్టుకోవచ్చు. ఇది నార్మల్గా దీంట్లో పెట్టేసి యూఎస్బి మనం ఛార్జర్ పెట్టుకొని ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. సో ఫోన్ ఎట్లా కనెక్ట్ చేయాలో చూద్దాము. సో ఇది దీంట్లో ఫోన్ పెట్టేసి ఇట్లా మనం షార్ట్ నుంచి వీడియో తీసుకోవాలంటే ఇట్లా పెట్టవచ్చు, బ్యాక్ వీడియో కానీ ఏదైనా తీసుకోవాలంటే ఇట్లా పెట్టవచ్చు. సో మనకు లాంగ్ కావాలన్నా దీన్ని చేసుకోవచ్చు. అట్లాగే ఇది అడ్జస్ట్మెంట్. సో మనకి ఇట్లా కిందికి కావాలి మీదికి కావాలి ఎట్లా అని అనుకున్నా కూడా ఇది లూజ్ కొంచెం ఇది లూజ్ చేసేసి తర్వాత మనం ఏ యాంగిల్ కావాలో అప్పుడు టైట్ చేసుకోవాలి. సో ఇట్లనే స్టిక్ ఇట్లనే ఉంటుంది మనం వీడియో తీసినప్పుడు. సో అట్లాగే దీంట్లో ఇంకో ఫ్యూచర్ కూడా ఉంది. సో మనం ఓన్లీ సింగిల్గా మనమే ఉన్నప్పుడు మనం ఇది ఫోను టేబుల్ పైన పెట్టుకొని మన వీడియో మనమే తీసుకోవచ్చు. సో ఇట్లయితే ఫోన్కి పెట్టేసి మనం ఎట్లా కావాలో ఆ హైట్ పెట్టేసుకొని మనం అయితే డైరెక్ట్ వీడియో అయితే తీసుకోవచ్చు. అట్లాగే రిమోట్ కూడా ఉంది కాబట్టి మనం బటన్ ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా లేదు ఫోన్లో. సో రిమోట్తో కంట్రోల్ చేసుకుంటూ మనం దీంట్లో చూసుకుంటూ చేయొచ్చు. సో నేనైతే ఇప్పుడు వీడియో తీస్తున్నారు కదా, సో ఆ ఫోన్ అయితే దీనికి కనెక్ట్ చేసి ఎట్లా వస్తుందో మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, సో సెల్ఫీ స్టిక్ అయితే ఫోన్ అయితే పెట్టేసిన. సో నా సెల్ఫ్గా నేను తీసుకుంటున్నాను వీడియో ఇప్పుడు మీరు చూసే వీడియో. సో ఇంతకుముందు చూసాం కదా మనం లైట్ది. సో ఒకసారి అయితే నేను లైట్ ఆన్ చేసి చూస్తున్నాను. సో మీకు ఏర్పడుతుంది డిఫరెన్స్. ఈ లైట్ ఆన్ చేశాను. సో ఇది కొంచెం కొంచెం వస్తుంది లైట్. సో మళ్ళీ ప్రెస్ చేసినప్పుడు కొంచెం బ్రైట్నెస్ ఎక్కువ వస్తుంది. ఫస్ట్ తక్కువ వచ్చింది, తర్వాత ఎక్కువ వచ్చింది. సో మళ్ళీ ప్రెస్ చేసినప్పుడు లైట్ ఆఫ్ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా డిఫరెన్స్. సో అట్లాగే మనకి ఇంట్లో బ్లూటూత్ ఆప్షన్ ఉంది కదా, సో రిమోట్ కంట్రోల్ది. సో దీంట్లో బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవాలి first. So device name selfie అని వస్తుంది. సో కనెక్ట్ చేస్తున్నాను నేను ఇప్పుడు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే దీనికైతే కనెక్ట్ చేస్తున్నాం రిమోట్కి. సో ఫోన్ పైన చేతులు పెట్టి పాజ్ చేయకుండా వీడియో మళ్ళీ స్టార్ట్ చేయకుండా సో మన డైరెక్ట్ రిమోట్ కంట్రోల్తోనే వీడియో ఆఫ్ ఆన్ చేయొచ్చు. సో ఇప్పుడు వీడియో చేస్తున్నాను నేను. ఇప్పుడు మళ్ళీ పాజ్ చేసి మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేసిన. సో మనం సెల్ఫ్గా కంట్రోల్ చేసుకోవచ్చు ఫోన్ మీద పెట్టకుండా, పాజ్ చేయకుండా. సో ఇదైతే వర్తబులే. ఈ రెండైతే నాకు ఓకే అనిపించినాయి. సో కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తా. సో ఎవరైనా నాలాగా కొత్తగా ఎవరైనా తక్కువ బడ్జెట్లో చూసుకుందాం అనుకుంటే సో ఇవైతే నేను సజెస్ట్ చేస్తాను. సో కొంచెం జలుబు అయింది, సో అందుకనే గొంతు బాగా రావట్లే. ఫ్రెండ్స్ చూసారు కదా. సో ఒకవేళ మీకు ఎవరికైనా నచ్చుంటే మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు. సో below thousand rupees అంటే బెటరే. సో మైక్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ ఫోర్ రూపీస్ అయితే మనకు పడ్డది. అట్లాగే ట్రైపోడ్ టూ హండ్రెడ్ చేంజ్ పడ్డది. సో మీరు ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే సో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అట్లాగే ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకైతే తెస్తాను. సో మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. సో ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. సో ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా. సో అట్లాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. సో దానివల్ల మనకు వ్యూస్ కూడా వస్తాయి. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను.